Friends, welcome back to Mangalagiri Abbayi. ఈరోజు మనం మంగళగిరి నుంచి నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు ఉన్న శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. మన ఛానల్ నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. అసలు ఈ అమ్మవారు ఎక్కడ ఉంటారు ఏంటన్నది మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా అయితే చెప్తాను. ఇది వచ్చేసి West Godavari డిస్టిక్ జంగారెడ్డిగూడెం అనమాట. ఇది అటు తెలంగాణ వైపు ఇటు మన ఆంధ్రాకు కూడా బార్డర్లో అయితే ఉంటుంది. మన మన ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళు అయితే కనుక జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం, అలానే దొరమామిడి, గాడిదబోరు, పందిరి మామిడి గూడెం మీదుగా అయితే వెళ్ళొచ్చు. అదే తెలంగాణ నుంచి వచ్చేవారైతే కనుక అశ్వారావుపేట నుంచి రాచన్నగూడెం, పుచికపాడు మీదుగా వేములపాడు, పందిరి మామిడి గూడెం మీదుగా దర్శనానికి అయితే రావచ్చు. ఈ అమ్మవారి దర్శనానికి ఇంకా బస్సులు మార్గం అయితే లేదు. ఎవరు వచ్చినా కానీ ఈ వెహికల్స్ లో రావాల్సిందే. అలానే ఈ వర్షాలు పడేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే రావాలి. మేమైతే వచ్చింది ఇది మొదటిసారి. ఈ వీడియోలో అసలు ఎలా ఉంటుంది అన్నది కూడా మాకు తెలియదు. చాలా మంది చాలా ఫేమస్ అని చెప్పి అంటున్నారు. అందుకని చెప్పి మేము కూడా ఒకసారి వెళ్దామని చెప్పి అయితే ఈ గుబ్బలమ్మ తల్లి గుడికైతే వచ్చామన్నమాట. ఈ వీడియో మొత్తం మీరు పూర్తిగా చూడండి. అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే మొత్తం వివరంగా మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. మేము మా ఫ్రెండ్స్ అందరూ నైట్ మంగళగిరిలో పన్నెండు గంటలకైతే బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి ఐదున్నర కల్లా ఈ ఏరియాకైతే వచ్చామన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, చుట్టుపక్కల కూడా మొత్తం అందమైన అడవి. ఈ అడవి మధ్యలో వెలిసిన శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లిని మనం మరి కొంతసేపట్లో అయితే చూద్దాము. ఎటు చూసినా గానీ ఎత్తైన కొండలు కనువిందు చేస్తూ గలగల పారే సెలయేర్లు సవ్వడి నడుమ ఆహ్లాదాన్ని పంచే ప్రకృతిలో ఇప్పుడు మనమైతే వెళ్ళబోతున్నాం. బుట్టాయిగూడెం మండలం కామవరం సమీపంలో ఉన్న మంగమ్మ గుడి ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా పర్యాటకంగా అందరినీ ఆకర్షిస్తుంది. గిరిజనుల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న మంగమ్మ భక్తుల కోరికలు తీర్చే తల్లిగా పేరు పొందింది. దీంతో ప్రతి ఏడాది లక్షలాది మంది భక్తులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి తమ మొక్కులను తీర్చుకుంటున్నారు. మంగమ్మ తల్లి దర్శనానికి వెళ్లే భక్తులకు అడవి మార్గంలో ప్రయాణం ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కామవరం దాటిన తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవిలో మరికొంత దూరం వెళ్ళిన తర్వాత గుబ్బల మంగమ్మ తల్లి దర్శనం కలుగుతుంది. ప్రయాణంలో పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాలు కనువిందు చేస్తాయి మనకి. ఈ అడవి మధ్యలో ఈ ప్రయాణం ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి.
అమ్మ అస్సలు ఉండకూడదు. కరెక్ట్ గాడి ఉంది, కాళ్ళు కూడా పోనీడే అస్సలు.
తెల్లకారు బాబాయ్.
తెల్లకార సైడ్ పోతున్నా జారింది అనుకోవడం మొత్తం ఆగిపోవడం.
ఈ దట్టమైన అడవిలో ఉదయం ఆరు గంటల కాడ నుంచి వెళితేనే మంచిది.
ఆగు, నువ్వు ఆగిపోవాలి.
ఎందుకంటే అడవి ఏమీ ఉండవు, చాలా ప్రమాదకరమైనటువంటి మార్గం అన్నమాట.
పోనీ.
పోనీ పోనీ వాడు వెనక వెళ్తున్నారు. కారు ఆడే వెళ్తున్నాడు.
వెళ్ళే దారిలో అక్కడక్కడ ఈ సెలయేర్లు అయితే వస్తూ ఉంటాయి. అదే వర్షాకాలం వెళ్తే ఎక్కువ నీరైతే వచ్చింది, ఇంకా వెళ్ళటానికి కూడా ప్రయాణానికి చాలా ఇబ్బందికరం అన్నమాట. ఇక్కడ పైకి ఐదు ఉదయం ఐదు గంటల నుంచి అయితే పంపిస్తుంటారు. అలానే సాయంత్రము ఈ అంతా దర్శనం అయిపోయిన తర్వాత నాలుగు గంటల నుంచి అయితే అక్కడ ఎవరు పైన ఒక్కరు కూడా అయితే ఉంటారన్నమాట. ఎటు ఎందుకంటే ఎటువంటి సౌకర్యాలు అయితే ఉండవు, అడవి కాబట్టి అక్కడ ఎవరైనా సరే ఉండకుండా అయితే పంపించేస్తారు. ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు అక్కడ వండుకోవడానికి సామాగ్రిని తీసుకెళ్ళొచ్చు, లేదంటే కనుక ఇక్కడ వచ్చే దారిలో కూడా అక్కడ రెంట్కైతే ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అలానే అమ్మవారికి సమర్పించే కోళ్ళు కూడా ఇక్కడైతే అమ్ముతారు. ఇక్కడ ప్రతి ఆదివారం వేలాది మంది పైగా అయితే వస్తారంట. ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వర్షాకాలంలో వాగులు వంకలు పొంగటం వల్ల రద్దీ తగ్గుతుందని చెప్పి చెప్తున్నారు. గుబ్బల మంగమ్మ తల్లి గుడి వద్ద గత రెండేళ్ల నుంచి మూడు రోజుల పాటు జాతరలు కూడా అయితే నిర్వహిస్తున్నారంట. చూస్తున్నారు కదా అసలు ఈ ప్రాంతం అంతా ఎలాగుందో, అసలు రోడ్లు అనేవి ఉండవు. ఇలా వెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. బండ్ల మీద వెళ్ళే వాళ్ళు అయితే ఇంకా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట.
ఇక్కడ ఆపుకుందామా? ఇక్కడ
ఇక్కడ నుంచి పైకి ఇంకో రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. వెహికల్స్ ఇక్కడ నుంచి ఆపుకొని మనం ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళి రావాలి.
ఎక్కడ ఆపుకుందాం?
ఇక్కడ నుంచి మనం స్నానాలు చేయడానికి అలానే ఫ్రెష్ అవడానికి కూడా ఇక్కడ రూమ్స్ అయితే ఉంటాయి.
కావాలి.
మనం ఇరవై రూపాయలు అయితే ఇచ్చి ఫ్రెష్ అయితే అయ్యి బట్టలు చేంజ్ చేసుకొని అయితే మనం ఇంకా దర్శనానికి కూడా అయితే వెళ్ళొచ్చు. మేము ఇంకా అన్ని పూర్తి చేసుకొని ఇంకా దర్శనానికి కోసం అని చెప్పి వెళ్తున్నాం. మేము కోడిని కూడా మేము వచ్చే దారిలోనే అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు ఉంటాయో ఉండవో అని మా వాళ్ళు అయితే చూస్తున్నారు కదా. మేము ఒక పది మంది అయితే వచ్చాం. చూడండి, ఇంకా ఎన్ని షాప్స్ అయితే ఉన్నాయి కదా. మేము వెళ్ళేసరికి అక్కడ ఆరున్నర అయితే అయింది. అవి ఇంకా క్లోజ్ అయితే చేసేసే ఉన్నాయి. వాళ్ళు ఎనిమిదింటి కాడ నుంచి అయితే ఈ షాపులు అయితే తెరుస్తారంట. అసలు ఈ త్రేతాయుగంలో నుంచి ఉన్న ఈ గుబ్బల మంగమ్మ ప్రస్థానం నాకు తెలిసిన దాంట్లో మీకైతే తెలియజేస్తాను. ఈ గుబ్బల మంగమ్మ గురించి ఎన్నో స్థల పురాణాలే ఉన్నాయంట. త్రేతాయుగంలో వెలిసినట్లు చెబుతుంటారు. ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధ తీవ్రత దాటి మంగమ్మ తల్లి నిర్వహిస్తున్న గుహ కూలిపోయిందంట. అమ్మ ఆగ్రహంతో ప్రకృతి అల్లకల్లోలం కాగా దేవతలు ప్రత్యక్షమై మంగమ్మ తల్లిని శాంతింపజేసి ఈ ప్రాంతంలోనే అవతరించాలని కోరారు. ఈ సెలయేర్ల మధ్య గుబ్బలు గుబ్బలుగా ఉన్న ఈ గుహలో వెలిసిన ప్రతీతి. సుమారు యాభై ఐదు ఏళ్ల క్రితం బుట్టాయిగూడెంకు చెందిన కరాటం కృష్ణమూర్తి అడవిలో వెదురు గెడలు తెచ్చేందుకు వెళ్లారంట. తిరుగు ప్రయాణంలో ఎడ్లు ఆగి కూడా ముందుకు వేయకపోవడంతో బండిపై ఉన్న వెదురు కలపలను దించేసి కూలీలతో పాటు కృష్ణమూర్తి ఇంటికి వచ్చేశారట. రాత్రి కృష్ణమూర్తికి మంగమ్మ తల్లిలో కలలోకి వచ్చి వాగు వెంట కొంత దూరంలో ఉన్న గుహలో వెలిశానని, తను దర్శించుకున్నాక వెదురు తీసుకువెళ్లాలని చెప్పిందంట. కృష్ణమూర్తి గుబ్బల మంగమ్మ తల్లి వెలిసిన ప్రదేశాన్ని దర్శించుకున్న అమ్మవారు పూజలు చేశారు. అప్పటి నుంచి ఏజెన్సీ ప్రాంతంలో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మంగమ్మ తల్లిని దర్శించుకోవడం కోసం వెళ్తున్నారంట. ఆదివాసుల ఆరాధ్య దైవంగా కొలుస్తున్న గుబ్బల మంగమ్మకు గిరిజనులే పూజారులు. వారే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. గిరిజనులు పూజలు చేసి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీగా వస్తుందంట. గుబ్బల మంగమ్మ తల్లి సన్నిధిలో అనేక మంది కొండారెడ్డి గిరిజనులు ఉపాధి పొందుతున్నారు. అడవిలో లభించే అటవీ ఉత్పత్తులు, రోకళ్ళు, వెదురులతో అల్లిన చేటలు తదితర వస్తువులకు విక్రయిస్తుంటారు. అయితే ఈ ఆలయం దగ్గరికైతే వచ్చేసాం. ఒక కిలోమీటర్ నడుచుకొని ఇక్కడే ఈ రైట్ సైడ్ లో ఇక్కడ కూడా స్నానాలు అయితే చేసి అయితే వెళ్తారు. అలానే ఎవరు తెచ్చుకున్న మొక్కుబడులు తీర్చుకోవడం కోసం అని చెప్పి ఇక్కడ నుంచి అయితే కూడా తీసుకెళ్తూ ఉంటారు. మీకు ఎదురుగా గానుగ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, చూసారు కదా. ఇది సంతాన వృక్షంగా పేరొందిందంట. పిల్లలు పుట్టని దంపతులు అమ్మను దర్శించుకొని అనంతరం పసుపు, కుంకుమ ఎర్రని వస్త్రంలో పెట్టి చెట్టు కొమ్మకైతే కడతారంట. ఇవి మీరు చూస్తున్నారు కదా. అలా చేస్తే అమ్మ అనుగ్రహంతో కడుపు పండుతుందని ఇక్కడ అంతా నమ్ముతారు. ఇంకా ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాము. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. మీరైతే చూస్తున్నారు కదా, శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం చాలా బాగుందన్నమాట. ఇంకా మీరు అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. ఇక్కడ కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఇది దాటిన తర్వాత కొంచెం నడుచుకుంటా వెళ్తే అక్కడైతే అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడైతే చూశారు కదా, మా ఎడిటర్ అయితే వీడియో అయితే తీస్తున్నాడు. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, అందమైన అడవి మధ్యలో వెలిసిన మహిమగల అమ్మవారు గుబ్బల మంగమ్మ తల్లి. చుట్టూ ఎత్తైన కొండలు కనువిందు చేస్తూ గలగల పారే సెలయేర్లు సవ్వడి నడుమ ఆహ్లాదాన్ని అయితే పంచుతుంది. మనం ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఆ నీరు ఎలా అయితే జారుతున్నాయో చూశారు కదా, ఆ గృహలో అయితే అమ్మవారు అయితే ఉంటారు. మనకి అక్కడంతా జనం ఉండటం మూలాన మనకి వీడియో తీయడం అయితే అవ్వలేదు. నేను అందుకని చెప్పి వీడియో క్లిప్స్ అయితే వేశాను. లోన ఎలా ఉంటుంది ఏంటన్నది మీరు కూడా చూడండి. శుక్రవారం మంగళవారం వస్తే ఇంత ఫ్లోటింగ్ అయితే ఉండదంట. అప్పుడు ఇంకా చాలా ఫ్రీగా అయితే దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ప్రతి ఆదివారాలు అయితే ఇంత రష్గా అయితే ఉంటదంట. ఈ దర్శనం అయిపోయిన తర్వాత మనం తీసుకొచ్చిన కోళ్ళు అయితే ఇక్కడ కింద అయితే వాళ్ళు కట్ చేసి అయితే ఇస్తారు. మనం ఇంకా కింద మనం ఎక్కడ వెహికల్స్ అయితే పెడతామో అక్కడికి వెళ్ళి వండుకొని తినేసి ఇంకా నాలుగు గంటల నుంచి ఇక్కడ నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోవాలి. ఎవరు కూడా ఒక్కళ్ళని కూడా అయితే ఇక్కడైతే ఉండనివ్వరు. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది అయితే భక్తులు అయితే వస్తున్నారో, చాలా మంది అయితే ఉన్నారన్నమాట. ఉదయం ఆరు గంటల నుంచి వెళ్తేనే అంతమంది అయితే ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం నుంచి కూడా వచ్చి దర్శించుకునే వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉంటున్నారు. కానీ మనం దూరం నుంచి అయితే వచ్చే వాళ్ళు అయితే ఉదయం ఆరు గంటలకల్లా అక్కడ కింద ఉండేలాగా అయితే చూసుకోవాలి. మనం ఇంకా ఈ కిందకు వచ్చిన తర్వాత ఎక్కడ వండుకోవాలి ఏంటన్నది అయితే ప్లేస్లు అయితే ఎత్తుక్కోవాలి. చూస్తున్నారు కదా అసలు ఎలా ఉన్నాయో, కానీ చాలా బాగుందన్నమాట ఈ ప్లేసెస్ అన్నీ. కానీ వర్షాలు పడినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. పురుగు పుట్రా కూడా అయితే వస్తూ ఉంటాయి అంట ఇటువైపు. ఎలా అయితే ఒక అరగంట సేపు వెతికి మా వాళ్ళు మంచి ప్లేస్ అయితే వెతికారన్నమాట. ఇంకా వాళ్ళే వంటలు అయితే స్టార్ట్ చేశారు. మేమంతా చూస్తున్నాం అన్నమాట. అంతా అక్కడే కోపి చేసుకుని అయితే వచ్చేసాం. ఇంకా ఇంటి నుంచి తెచ్చుకున్న ఇవన్నీ కూడా మేమైతే రెడీ అయితే చేసాం అనమాట. కానీ ఫస్ట్ టైం అయినా సరే చాలా ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ చాలా స్పీడ్గానే అయితే చేసాం. అలానే చాలా టేస్ట్ కూడా సూపర్గా అయితే వచ్చింది. మా వాళ్ళు ఇంకా కలపటం మొదలు పెట్టారు. కానీ ఏమనుకున్నాం కానీ బాగానే అయితే జరిగింది. చూడండి, మంచి గట్టి గట్టిగా అయితే కారం పచ్చిమిరపకాయలు వేసి గట్టిగా కలుపుతున్నాడు మా వాడు. అండి ఈ వీడియో ఎలా అయితే ఈ సంవత్సరం వినాయక చవితి అయిపోయిన తర్వాత మా కమిటీ కుర్రోళ్ళు అందరం కలిసి ఈ గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అలాగే ఈ రోడ్లు కూడా వేసి ఈ బస్సులు తిరిగే ప్లేస్ లాగా అయితే ఉంటే ఇంకా చాలామంది అయితే దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.